చిత్తూరు జిల్లా పుంగనూరు ఎన్టీఆర్ సర్కిల్ నందు టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పూరి రమేష్, రాజంపేట పుంగనూరు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు జంపాల చిన్నమోహన్ నాయుడు, ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యంల రాజుల ఆధ్వర్యంలో ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తొలి సంతకం మెగా డిఎస్సీ పైన పెట్టడంతో యువత తమ ఆనందం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్ ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్పురి రమేష్, పుంగనూరు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు జంపాల చిన్నమోహన్ నాయుడు, ఉపాధ్యక్షుడు సుబ్రహ్మణ్యం రాజు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకం డిఎస్సిపై చేస్తానని అన్ని చోట్ల బహిరంగ ప్రకటించడం జరిగింది. అదే విధంగానే తొలి సంతకం 16,000 పైచిలుకు డిఎస్సి పోస్టులను రిలీజ్ చేయడం ప్రతి యువతకు ఆనందదాయకం. రాబోయే తరాల్లో ఇటువంటి హామీలనన్నీ కరెక్ట్గా నెరవేర్చి ప్రజలకు మేలు చేస్తారని భావిస్తూ ఈ విధంగా ప్రతి సంతకానికి ఒక మైలురాయిగా ప్రకటించడం మాకందరికీ చాలా సంతోషం. ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క మాట నెరవేరుస్తారనేసి ఈ శుభ సందర్భంగా టీఎన్ఎస్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుస్తాను.
దూరం.
నిరుద్యోగుల కోసము మెగా డిఎస్సిని తొలి సంతకం పెట్టిన దానికి మా తెలుగు యువత తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయనకి తెలుగు యువత కానీ టిఎన్ఎస్ఎఫ్ నాయకులు కానీ జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.